ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ కాచి కాపాడి ఈ జూన్ నెల పదిహేనో తారీఖుని దేవుడు మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, కృపగల రాజా, మీకు వందనాలు. శాశ్వతమైన ప్రేమతో విడుక మాడలు ఎంతగానో కృప చూపుచున్న దేవా నీకు వందనాలు. నిరంతరము నీ కృప మాపై చూపించిన దేవా నీకు వందనాలు. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈరోజు ఈ దినమందు ఈ విధంగా ఉన్నామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృప అయింది ప్రభా. ఈ దినమందు నీ యొక్క కృప కాపుదల మాపై ఉంచి నడిపించమని యొక్క కృపా వాగ్దానం మాకు దయచేయమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, యెహోవా విమోచించువారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందం ఉండును. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్న యెషయా గ్రంథం ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఇక్కడ ఈ మాట తెలియజేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. యెహోవా విమోచించువారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. యెహోవా ఎవరినైతే విమోచిస్తారో, ఎవరైతే విమోచన పొందుకుంటారో వారు పాటలు పాడుచు సీయోనుకు తిరిగి వస్తారు, దేవుని యొక్క మందిరానికి తిరిగి వచ్చే తిరిగి వచ్చేదరు. అలాగే వారి తలల మీద ఆశీర్వాదం, నిత్య ఆనందం ఉండును అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. ఎవరైతే దేవుని యొక్క విమోచన పొందుకుంటారో ఆయన యొక్క సన్నిధిలో పాటలు పాడుచు దేవుని ఎంతగానో ఆరాధిస్తూ వారు తలల మీదకి నిత్య ఆనందం ఉంటుందంట. అది ఎవ్వరూ తీసివేయలేరు. ఎప్పుడు కొంచెం కొంతకాలమే ఉండి కొంతకాలం తీసివేసేది కాదు. నిత్య ఆనందము వారి మీద ఉంటుంది అనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. వారు ఆనంద ఆనంద సంతోషము గలవారే వచ్చేదరంట. ఎవరి దేవుని చేత విమోచింపబడిన వారు ఏ విధంగా ఉంటారంటే నిత్య ఆనందము వారు పొందుకుంటారు. ఆనంద సంతోషములు గలవారే దేవుని సన్నిధికి వస్తారంట. సంతోషము ఆనందం అనేది మనం కలిగి ఉండాలని దేవుని యొక్క ఆశ, కోరిక. మనము దేవుని సన్నిధిలో సంతోషించేవారిగా, దేవుని యొక్క విమోచన మనం పొందుకుని విమోచన గానం చేసేవారిగా మనం ఉండాలి. పాటలు పాడుచు దేవుని సన్నిధికి మనం తిరిగి వెళ్ళేవారిగా, అలాగే మన యొక్క తలల మీదకి దేవుని నిత్య ఆనందమును మనం పొందుకునేవారిగా ఉండాలి. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని సన్నిధిలో ఎంతగానో విమోచన పొందుకుని విమోచన విమోచింపబడిన వారుగా వారు ఉన్నారంట. ఈరోజు ఈ దినమందు దేవుడు నీతో నాతో మన అందరితో మాట్లాడుతున్న మనం విమోచించే వారిగా మనం ఉండగలుగుతున్నామా? దేవుడి చేత విమోచన మనం పొందుకునే వారిగా మనం ఉంటున్నామా? విమోచింపబడిన వారు ఏ విధంగా ఉంటారంటే పాటలు పాడుచు తిరిగి దేవుని యొక్క సన్నిధికి వారు వచ్చేదరంట. అలాగే వారి తలల మీద నిత్యానందం ఉంటుందంట. వారు ఆనంద సంతోషములతో సంతోషము గలవారే వచ్చేదరని సెలవిస్తున్నారు. కాబట్టి ఆనంద సంతోషములతో దేవుని సన్నిధిని మనము స్తుతించే వారిగా ఉండాలి. దేవుడి చేత విమోచింపబడిన వారు ఈ విధంగా ఆశీర్వదింపబడతారని, ఈ విధంగా వారు ఆనందం పొందుకుంటారనేసి యెషయా గ్రంథం ద్వారా దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుని చేత మనం అందరము విమోచింపబడిన వారిగా ఉండాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి ప్రతి ఒక్క బిడ్డ తలల మీదకి నిత్య ఆనందం వచ్చేటట్లు సహాయం చేయండి. ఆనంద సంతోషములతో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ జీవించడానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా మీ చేత విమోచింపబడిన వారిగా మేము ఉండడానికి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.